ఈ పాఠంలో తత్పురుష సమాసాలలో ఒకటైన ద్వితీయా తత్పురుష సమాసం గురించి వివరించుకుందాం. ద్వితీయా తత్పురుష సమాసం ని, ను, లను, కూర్చి, గురించి అనేవి ద్వితీయా విభక్తి ప్రత్యయాలు. ఇవి విగ్రహవాక్యంలో వచ్చి సమాస పదాన్ని వేరుచేసి సమాసంలోని పూర్వపదంలో చేరతాయి. ఉదాహరణకు నెలతాల్పు, నెలను తాల్చినవాడు. పై ఉదాహరణలో పూర్వపదాంతంలో ద్వితీయా విభక్తి ప్రత్యయమైన ను చేరింది కాబట్టి ఇది ద్వితీయా తత్పురుష సమాసం. ద్వితీయా తత్పురుష సమాసానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలను చూద్దాము. సమాస పదం విగ్రహవాక్యం. బ్రహ్మవిత్తములు, బ్రహ్మను తెలిసినవారు. దుఃఖాతీతుడు, దుఃఖమును అతిక్రమించినవాడు. గ్రామగతుడు, గ్రామమును పొందినవాడు. కృష్ణాశ్రితుడు, కృష్ణుని ఆశ్రయించినవాడు. విద్యార్థులు, విద్యను అర్థించువారు. చక్రధరుడు, చక్రమును ధరించువాడు. రాజాశ్రితుడు, రాజును ఆశ్రయించినవాడు. భోజనార్థి, భోజనమును అర్థించువాడు. గంధవహుడు, గంధమును వహించువాడు. వేదవిభుడు, వేదములను గూర్చిన విభుడు. జలధరము, జలమును ధరించునది. శాఖాహారులు, శాఖములను ఆహారించువారు. ఇట్లా ద్వితీయా తత్పురుష సమాసాన్ని సోదాహరణ సహితంగా వివరించుకోవచ్చును.